ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. జలదంకి మండలం రైతాంగానికి సోమశిల జలాలు ఇచ్చేందుకు అధికారులు ఎన్నో ఆంక్షలు, నీరు ఇచ్చేందుకు కుదరదంటే కుదరదు అని అధికారులు తెగేసి చెప్పినా పట్టు విడవక విశ్రమించక తనను నమ్ముకున్న రైతన్నల కళ్ళల్లో ఆనందం చూడాలని ఒకే ఒక లక్ష్యంతో పోరాటంకి దిగిన మేకపాటి రాజన్న. సోమశిల ఇరిగేషన్ అధికారులపై చర్చలు అయినా సఫలం కాలేదు. కలెక్టర్, మంత్రుల దృష్టికి విషయం తీసుకెళ్లినా జలదంకి మండలం రైతాంగంకి నీరు ఇవ్వడం కుదరదు అన్నారు. ఇక ముఖ్యమంత్రి వద్దే జలదంకి మండలం రైతాంగంకి నీటి పంచాయతీని ఉంచి ఒప్పించిన ఆయన సీఎం ఒకే ఒక్క మాటతో సోమశిల జలాలు విడుదల కావడమే కాక చిన్నక్రాక రిజర్వాయర్ దగ్గరలోకి ఆదివారం మధ్యాహ్నానికి సోమశిల జలాలు చేరాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే జలదంకి మండలం పరిధిలోని కావలి కాలువలో పూడికతీతతో ఉందని రైతన్నలు రాజగోపాల్ రెడ్డికి దృష్టికి తీసుకురాగా ఎస్టిమేషన్లు, పనులు ప్రారంభం అంతా ఆలస్యమవుతుందనే ఉద్దేశంతో తన సొంత నిధులు వెచ్చించి పనులు చేయడమే కాక ఇరవై నాలుగు గంటల్లో రిజర్వాయర్కి సోమశిల జలాలు వచ్చేలా చేశారు. దీంతో జలదంకి మండలం రైతాంగం కళ్లలో ఆనందం నిండింది. తన కోసం శ్రమించిన మేకపాటి రాజన్నతోనే మేమంతా అని ధన్యవాదములు తెలుపుతున్నారు. ఆదివారం జలదంకి మండల రైతాంగంతో కలిసి కావలి కాలువ ద్వారా వస్తున్న సోమశిల జలాలను ప్రియతమ ఉదయగిరి నియోజకవర్గం సమన్వయకర్త మరియు రెండు వేల ఇరవై నాలుగు వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి పరిశీలించారు.
కావాల్సిన నైంటీ డేస్ మాకు ఒక ఒక వన్ మాకు వన్ ఫిఫ్టీ టీఎంసీ ఇస్తే హండ్రెడ్ డేస్ వస్తాయి కరెక్ట్గా. వాళ్ళు ఇస్తాను వన్ టీఎంసీ. ఇన్ బిట్వీన్ ఇంకో టీఎంసీ చెరువులకి ఇస్తా అన్నారు. పది రోజులు, ఇరవై రోజులు అవి వస్తాయి. So all together it will be sufficient అనమాట. కొంచెం అది చేస్తే ఆ?
రేపటి నుంచి ఎక్కువ పెంచుతారు.
చెరువులకు వెళ్ళాయి.
చెరువు నిండాలి కదా, కాలువలకు రావమ్మా.
కొంచెం పెంచాలి.
ఒక టీఎంసీ కాలువలకు రావాలంటే రావు, చెరువుల కింద మాత్రం పండిస్తారు.
ఓకే.
అదే అనుకున్నది కూడా ఆ రోజు ఎస్ఐ గారు చెప్పింది కూడా అదే.
ఎవరు ఇబ్బంది పడకూడదు
రోజు జనవరి ఏడో తేదీ ఏడు ఈ ఇరవై రోజులు చిన్నకాక చెరువు నింపి జనవరి ఒకటో తేదీ మీ కొత్త చెరువు, మీ పెద్ద చెరువు, టెంకవారిపాలెం చెరువు, లింగరాజ అగ్రహారం చెరువులకి ఏదన్నా తగ్గిన నీళ్ళకి ఆ నాలుగు చెరువులకి ఏఈ గారు, డి గారు, ఈ గారు పెట్టి పెడతామని చెప్పారు.
కొత్త చీరలు అయిపోయి
దాన్ని మీరు తొందరపడకుండా మీ నీళ్ళని మీరు మీరు ఉండవా మీరు మీరు నీళ్లు పొదుపుగా వాడుకొని మీరు జాగ్రత్త చేసుకోండి.
పండగ వెళ్ళిపోయిన పాట ఒకసారి.
ఫిబ్రవరి ఒకటో తేదీ మీకు వస్తే ఆ కొరవ నీళ్లు నింపి మీ పంటలు పండిస్తారు.
వాళ్ళకి.
అన్న రామారావు అన్న, మా చెరువుకి, పెద్ద చెరువుకి చిన్న చెరువుకి ఎప్పుడు పెడతారు జల్దీ?
ప్రతి ఒక్కళ్ళు
జై జగనన్న. మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, మేకపాటి సోదరుల నాయకత్వం, మేకపాటి రాజమోహన్ రెడ్డి గారి నాయకత్వం, మేకపాటి రాజగోపాల్ అన్న గారి నాయకత్వం. జై జగన్.
నన్ను రెండు నిమిషాలు.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సోమశిల వాటర్ను గురించి జలదంకి మండలంలో ఇంత ఇంపార్టెంట్ అనే సంగతి నాకు మొదట్లో తెలియదు. వర్షాలు లేని కారణంగా నన్ను రైతులందరూ వచ్చి నన్ను అడగటం కానీ, సరే నేను కలెక్టర్ సీఎం గారిని, మన ప్రీత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి చెప్తాను అని చెప్పి జరగడం జరిగింది. సరే నేను ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయనకు ఈ విధంగా మన ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో ఒకే మండలం నాకు ఉండేది, వాటర్ అవసరం ఉండే మా మండలము అని ఆయనకి చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన వెంటనే, రాజన్న మీకేమి ఇబ్బంది ఉండదు, నేను మీకు వాటర్ ఇప్పిస్తాను, మీ రైతులు అందరూ పైరు పెట్టుకుంటారు, మీరేమి దిగులు పడే అవసరం ఉండదు అని చెప్పి నాకు ఆయన మాట ఇవ్వటం జరిగింది. అదే పద్ధతిలో మన కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. ఆయన కూడా, రాజగోపాల్ రెడ్డి గారు మీరేమి టెన్షన్ పడబాకండి, మీ రైతులకు చెప్పండి, అయితే వాటర్ వేస్ట్ చేయకుండా జాగ్రత్తగా వాడుకునే పద్ధతిలో ఉంటే వాళ్ళకి కావాల్సినంత వాటర్ ఇస్తాం మేము అని చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిన పద్ధతిలోనే మొన్న నాలుగో తేదీ వదులుతామన్నారు. మరి బహుశా నిన్న ఎప్పుడో వదిలినట్టుంది, నిన్న మొన్న. ఇప్పుడు రైతులు ప్రతి ఒక్కళ్ళు ఆనందంగా ఉండారు అని నేను అనుకుంటున్నాను. వాళ్ళ పైరు మంచిగా పండుతుంది, వాళ్ళ కోరిక తీరుతుంది. ఖచ్చితంగా జలదంకి మండలంలో నేను రైతుల కోరికలు తీర్చినట్టే వాళ్ళు నా కోరిక తీరుస్తారని ఆశిస్తున్నా.
లో ఎక్కువ డిస్టర్బెన్స్ ఉన్నాయి, గడ్డంతా మొలిసింది. దాన్ని కూడా కొంచెం అప్పుడికి తీస్తే చాలా బాగా వాటర్ ఫ్రీగా వస్తుంది, వాటర్ వేస్ట్గా పోదు అని చెప్పి చెప్పారు. అదేవిధంగా ఒక మిషన్ పెట్టి ఈరోజు నేను ఆ కార్యక్రమాన్ని కూడా నా చేతుల మీదుగానే నేను ఆ అమౌంట్ కూడా నేను ఇద్దామని అనుకున్నాను. ఇప్పుడు ఒక యాభై వేలు కూడా ఇస్తున్నాను. దానికి ఇంకేమన్నా అయితే కూడా ఇస్తాను. రైతులందరూ హ్యాపీగా ఉండాలని నా కోరిక.
భగీరథుడు ఎవరైనా ఉన్నారంటే మన మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారని కూడా నేను తెలియజేస్తున్నాను. వాస్తవంగా నేను రాజగోపాల్ రెడ్డి సార్ని పొగట్టం కాదు, రైతులు ఉన్నారని చెప్పి పొగట్టం కాదు, కానీ జలదంకి మండలంలో మన అందరికీ తెలుసు, రైతులందరికీ ఈ మధ్యకాలంలో అందరూ వరి నాట్లు వేసుకుని మన మండలానికి వరి నాట్లు తప్ప వేరే ఆధారం కూడా లేదు, మన అందరికీ తెలుసు. కానీ సోమశిల డ్యాంలో నీరు ఎక్కువ ఉన్నప్పుడు అది ఎవరైనా వదలొచ్చు, ఎవరు రికమెండేషన్ అవసరం లేదు. కానీ ఈరోజు సోమశిల డ్యాంలో ఉన్న ఇరవై తొమ్మిది టీఎంసీలు నీళ్లకు గాను వాస్తవంగా అయితే మన జలదంకి మండలానికి అధికారికంగా నీళ్లు ప్రకటించకపోయినా మరి మన రాజగోపాలన్న ముఖ్యమంత్రి ఇక్కడ ఉన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మన జిల్లా అధికారులను అందరినీ ఒప్పించి, జిల్లా కలెక్టర్ గారిని కానీ సోమశిల అధికారులను ఒప్పించి మన అందరికి మన అందరి ఆశలు నెరవేర్చినాడంటే అది ఒక మేకపాటి వారికే తగునని కూడా నేను తెలియజేస్తున్నాను. మేకపాటి వాళ్ళ కుటుంబమే మనకు ఎందుకు కావాలని అంటే ఇలాంటి అవసరాలు వచ్చినప్పుడు మనకు స్థానికులైతే మన అవసరాలు మన మన పరిస్థితులను చూసుకొని వాళ్ళు మనకి సహాయం చేయగలరని మరి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారిని నిర్ణయించడం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రేపు సారు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొట్టమొదట ఆయన చేయవలసిన కార్యక్రమం ఏంటంటే సంఘం దగ్గర నుంచి మన చినకరాక రిజర్వాయర్ వరకు లైనింగ్ వర్క్, సిమెంట్ వర్క్ చేయించేస్తే మనకి ఇంక జీవితంలో కూడా ఈ నీళ్ల సమస్య రాకుండా పోతుందని కూడా నేను విన్నవిస్తున్నాను.
వింజమూరు మండల ప్రజలకు మరియు నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. రేవునూరు శ్రీనివాసులు రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. పల్లాల ప్రసాద్ రెడ్డి, జేసీఎస్ మండల కన్వీనర్, పిఎస్ఆర్ డాబా ప్రొపైటర్, వింజమూరు, నెల్లూరు జిల్లా.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. మన జగన్.